ఓ సమ్మా, మీ సినాబు కరెంటు మోటార్ బంద్ చేయమన్నారా? బంద్ చేయి బంద్ చేయి, నేను పోతానా? నేను ఆదాకి ఎవరన్నా బంద్ చేయి. ఆగో ఎవడో చూడు, మందు డబ్బా నా పొలంలో వాడేసాడు, నీ జాగలేనట్టు తినే వాడేసాడు. పొలం అంతా పచ్చబడ్డది కదా, ఎట్లుంటుందో అని పానం అంతా కుట్టుపడ్డట్టయింది. మంచిగా ఉంది పాటు, అంత చక్కదనే ఉన్నది కానీ మొగల ముందర తెంప చెడ దూరం వేసి పాడేయరు కర్రలు. అయినా ఆడోళ్ళు వేసినంత ఆయువనంగా ఎందుకుంటే పాటు ఎట్లయితే కానీ. ఆగో వీని జాగినట్టు ట్రాక్టర్ తొవ్వలనే పెట్టి నడవకుండా ఎన్నిసార్లు చెప్పినా వీనికి మానం రాదు కదా. నీ అక్క ఓసారి మొత్తం టైర్ పంచర్ చేస్తాగు, నీ అక్క ఓసారి మొత్తం టైర్ పంచర్ చేస్తాగు.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఈ పెదవులు పాడుగాను ఊరికే మండి పాడైతానే కదా. బా మంట మండుతానే. ఆగో ఈ వినయ్ గారు పెట్టి పోతాను కదా. అరే వినయ్,
అన్నా
ఆగా అత్తనా,
ఇందా
ఎటు పోతాను రా?
ఏ అట్లా పొలం కాడ కనిపిద్దాం పోతానా.
పోతావు కానీ నీ బర్రెను నా పొలం మేయని కట్టేస్తున్నావా రా? అరే పుష్కర తెంపుకొని పొలంలో బొరితే తినే అన్నంలో మనపోసినట్టు కాదారా?
ఏహే నా బర్రె గట్ల ఏం చెప్తా అన్నా నువ్వు అంటావు కానీ.
ఆగో గట్టెందుకు ఎత్తా అంటే తెంపుకోగా నీ కంపెనీ కానీ చెప్పి తెంపుకుంటా అదిరా, పిల్లగా నేను తెంపుకుంటానని. అరే నోరు లేని జీవి ఊరు వినాడు తిరుగుతుంది ఎవరికెరక. మళ్ళా నువ్వు గిట్టే నా పొలం కాడ కట్టే పిల్లగా నీ బర్రెను బేసారం గట్ల అమ్ముకు రాకపోతే గిదేంద్ర వార్యాను.
ఓ నీకు కూడా కాదు పొలం ఎవరికి లేదు కావచ్చు ఊరి మీద.
ఆ నాకే ఉన్నది నా పొలం, తీసుకొచ్చి మొత్తం పొలంలో పని పెట్టి బుర్రీరి నీ.
ఉన్నదో ఇదేటన్నా పోయిందో, ఇవాళ రేపు ఇది ఆగుతలేదు. రజిత, ఓ రజిత, ఏది ఇది కనిపిత్తలేదు. ఓ రజిత,
ఆ అక్క గిన్నె పట్టుకొని గిడి దాకా వచ్చినావేంది?
ఏం లేదే, అన్నం తిందామంటే తినబుద్ధి అయితలేదు.
తినకు మరి, దానికి నాకెప్పుడు ఎందుకు?
మూడు పూటలు తింటంటే గేడి మీద వత్తనే ఏంది నీకు మాటలు? అక్కంటే లెక్కలేదా?
నేను లెక్కల కొద్దిగా వీక్ గాని వచ్చిన ముచ్చట ఏందో చెప్పక్క, అట్టుగానే గట్టి పడతావు ఏమిటికో.
నిన్న అండిన కూర దండగైంది చెల్లె. కడుపు తిందామంటాంది నాలుక పందామంటాంది, కడుపు తిందామంటాంది నాలుక పందామంటాంది, మంచిగా లేక. జర కూర ఉంటే ఎత్తావని గిన్నె పట్టుకొని వన్నెలు పట్టుకుంటూ వచ్చిన చెల్లె, మొత్తం తెయ్యరాదు.
అయ్యో పెండ తట్ట కోసం కొండగట్టు దాకా పోయినట్టు భూ వేసుకొని దవ్వ దవ్వ వచ్చినవా గిడి దాకా?
ఆకలైతే అన్నం కాకపోతే ఇంకేం వేసుకొచ్చుకుంటారే? ఆకలైతే అన్నం కాకపోతే ఇంకేం వేసుకొచ్చుకుంటారే? ఎడ్డి మాటలు మాట్లాడితే నడ్డిరగ్గొడతా.
ఓ నా మగుడు నాలుగు సార్లు ఇరగొట్టిండు గాని నీకు కూర కావాలి గంతే కదా, ఇటు వేసుకొత్తా.
ఓ కొంచెం పడి కొద్దిగానే వేసుకొచ్చో, నేను జోరుగానే తింటా కారం, ఎక్కువ తక్కువ వేసుకోనరా.
సరే సరే వేసుకొత్తా.
ఇరువతనావు పో పో. ఈ కట్టెలకెళ్ళి నాలుగైదు మంచి తీసుకుపోయి వాటిలోనే అక్కడ కిటికీ వేపియాలి, లేకపోతే అందులోకెళ్ళి పిల్లులు వస్తున్నాయి పాడుగాను. ఒక్క బోళ్ళు ఉంచలేవు, అన్నం ఉంచలేదు, ఏవి పడితే అవే కొరుకుతున్నాయి. ఇదేంది తాళం వేసి ఉన్నది? ఎటువేంది ఇది మరి తాళం వేసి? ఏడబెట్టింది పాడుగాను దొరుకుతలేదు. అరే దీని చెయ్యి వేసేయో కానీ ఏది పెడితే అది కనబడి కూడా పోతుంది. ఏడబెట్టింది మరి ఎటుపోయింది ఇది? సూత్రం కనిపించలేదు. ఏడబెట్టిందో దొరుకుతలేదు కదా, ఏడిపోయింది ఇది? సుజాత, నీ అక్క దీనికి ఇనవట కూడా సప్పుడు ఏదో ఒకసారి ఒకసారి, దీనికి ఇనవట కూడా సప్పుడు ఏదో ఒకసారి ఒకసారి. సుజాత ఏడునవే?
ఓ కరెమ్మ కదనా ఉన్నావా? ఇది ఇట్లా అయినది. ఏడున్నది ఇంట్లో కదా, ఏడా పాడైందో ఇది, ఎక్కడ ఇంట్లో దీని ఏడా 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 కనబడతాయి కదా. పెద్ద మా సుజాత కనిపించిందా? సుజాత సుజాత ఎటు పోయింది మరి? ఏడ తిరగమైంది? ఓ అబ్బో పనికి పోతా అది. ఏ పోదు.
అవునే అక్క, మొన్న బావ చీర తీసుకొస్తే అద్దం లోలు పెట్టుకున్నవాటి ఎందుకు? ఇంకా మీ ఇంటి పక్క పొంటి ఈశ్వరక్క లేదా, అది చేనులో చెప్తా అంటే ఇన్నా.
చీర తెచ్చిండు గాని అది అందం లేదు సందం లేదు కాదే. ఇల్లు తుడిసేదాన్ని ఇసిరేసి పట్టుకొచ్చినట్టుంది. గందుకే గా చీర ఎందుకు అని లొల్లి వేసి ఎల్లగొట్టిన.
ఇట్ట తయారయ్యేరే మీరంతా.
ఉమ్, మొక్కి మక్కలు పెడతా అంటే అలిగిపోయి అర్రలు అన్నట్టున్నది అక్క నీ ముచ్చట. తెచ్చటోళ్ళు లేక నేను ఎడతా అంటే ఉండి నువ్వు పెడతాను.
ఏడతలేని చెల్ల మంచిగానే ఉన్నా,
ఆ గీ సీకిపోయిన మాటలకు డోకలేదు గాని కూర ఎట్లున్నది?
కూర లెక్కనే ఉన్నది.
మళ్ళీ పంచి.
ఏయ్ నువ్వు గీడున్నావానే? నేను పోయి తొవ్వలని మందరించుకున్నా. గా ఇంటికి తాళం ఎందుకు వేసినావు?
నేను ఇంటికి ఎందుకు వేసిన తాళం తలుపులకేసిన.
వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా, వందనాలమ్మా నీకు వందనాలమ్మా.
నీ అక్క చేతులు రవ్వుతులేదు కానీ ఇసిపెట్టి చంపితే ఉసిరిగా రాలినట్టు రాలాలమ్మా తలకాయ ఏమనుకుంటున్నావా? గదే గా తలుపులకు తాళం వేసి ఇచ్చినావు ఎందుకు అంటున్నా?
అయ్యో గంత కోపం ఎందుకు వస్తుంది నీకు? అట్టి గిడిచి పెట్టేస్తే ఉట్టి మీది బువ్వలే మాయం చేస్తారని వేసొచ్చిన.
ఓ నీ అయ్య పెట్టిండు అడ్డడు బంగారం అని ఎవడో వచ్చి మాయం చేస్తాడట. తిప్పి కొడితే పప్పు కూర గతిలేదు కానీ తాళం వేసుకోని వచ్చిందమ్మా, తాళం వేసుకోని వచ్చిందమ్మా.
ఏంది బావ గట్లంటాను? ఎండని చూపించి గుండు గీకే కాలం ఇది. ఏ సత్తి ఏమైతుంది? నమ్ముంటే గుమ్మిల వడ్డలు కూడా మాయ చేస్తారు, ఎరికేనా?
గందుకైనా మా గుమ్మిని ఎప్పుడు అమ్మినా
ఆ అవు బావా, రెండు గుమ్మిలు ఉండదు ఇంట్లో.
అయితే నేను గీడికి ఎందుకు వచ్చినవే?
మన ఇంటికాడ కూర మంచిగా లేదా అని బాగా ఆకలి అవుతుందని రజిత దగ్గరికి వచ్చిన, ఇంత ఎత్తదని.
ఏంది కూర మంచిగా లేదా? నీ యొక్క ఆ కూరని నువ్వే కాదే.
గందుకే మంచిగా లేదు.
బర్రెపాలు దుడ్డకు చేదైనట్టు నువ్వు వండిన కూర నీకు నచ్చకపోతే ఇంకెవరు తింట్రే?
నువ్వే.
తొంట సైతం నమ్మితే పెంట విని వాడాలని నీ అక్క నాతోనే కారాటం పడతానేదే. నువ్వేమంటే మంది కలిసి అవుతానా? నడు ఇంటికి నడు, సూతవే నడు.
పోదాం గాని ఈ ముత్తం అంత అన్నం ఎట్లా మరి, నాకు తినబుద్ధి అయితలేదు కదా.
ఆ నీ అయ్యకు పార్సల్ పంపిద్దాంపా, పెళ్లి కూర్చున్నట్టు కూర్చుంటే నాకు తినబుద్ధి అయితే లేదు అంటున్నావు. నడువే పోదబ్బా,
లేరా అదక్క, ఆయన పక్క ఒర్రుతా అంటే ఈ గ్రహం కూర్చున్నాడు కూర్చున్నావు. నువ్వు పోయేదాకా బావకు నిమ్మలం అయ్యేటట్లేదు.
నడువే నడువు. లేవత్తలేదా? మన కూర నచ్చలేదు కానీ మంది కూరలు కావాలట. నువ్వు అన్ని నేను తింటలేదా అనే? ఓ నువ్వా ఇంటికి అయితే వా మనపా, నీ సంగతి చెప్తా.
ఈ ఒక్క బుక్క దీని రాదు ఇంటి దాకెందుకు,
నీ అక్క తింట బాగా ఇంటికి పోయినాక బజారన్న ఇజ్జత్ తీయబడుతుంది కూర కూర అని. నడు. అయ్యో పొద్దుగల వేణు మొగడు వచ్చేసరికి అన్నమో కూర వండి పెడతాని నేను ఉన్నాదే.
ఉన్నది కొద్దిగా అంత
ఏదే ఉంటేదే మొగడు ఎటన్నా ఊరి అని తాళం వేసి మందిలో పోటీ తిరగపోయినా మరి. ఏది నడు తీతురావే తాళితురా, తాళం పట్టుకొని తాళం వేసుకోపోయింది. నడువే చూస్తామే నడువు. ఏమైందే తీపో.
గాన్నే ఉంది, తీసుకుంటే ఏంది గంత కోపానికి వస్తున్నావు?
అవ్వో తొర్రలో పెట్టినావు, పొక్కదడి పొక్కలు పెట్టకపోయినా కూడా దొరకకుండా, పొక్కదడి పొక్కలు పెట్టకపోయినా కూడా దొరకకుండా. నడువే తలకైనా వస్తుంది, చాయ్ పెట్టు. దీనికి రాను రాను భయం లేకుండా పోతుంది. అరే మొగడనే విలువలేదే, ఇక దీన్ని ఏం చేస్తే మంచిగా ఉండు, భయం లేకుండా పోతుంది. ఏమైందే?
ఇగో అయితే గాని మొన్నటి సీరతోటి ఏం చేయమంటావు?
ఆ కురి పెట్టుకో సావు, కురి పెట్టుకో సావు.
మరి లేకపోతే పాలడని పచ్చి పులుసు పోతే పుల్లగుండని ఇల్లెక్కి దొరికినట్టు వెనకడికి నీయాల్సి ఉంటుండే. అరే ఏదో మంచి కూడా అయితే ముక్కురిచి పక్క పెడతానే.
ఏంది కూరతోటి తింటున్నావా కోపంతో తింటున్నావా అన్నం? బాగురికత్తన్నావు నా మీదకి. ఏతులు కొట్టినవా అంటే వాతలు తప్పై తాత, మరి ఏమనుకుంటున్నావో?
ఉడుకుడుకు షా మీద పోతే కాల్సిన కంకోలు కావాలమ్మా, ఏమనుకుంటున్నావు నువ్వు? చేసేది చక్కగా నన్ను రాలే.
అరే నేను నిన్నేమన్నా నాగుంబావులేసినట్టే లెత్తన్నావు, నాగుంబావులేసినట్టే లెత్తన్నావు, మెత్తగున్నా అని చెత్తలాగా తీసి పడేస్తున్నావు నన్ను. తన్నేటోడే వాళ్ళేక ఆటలాడుతున్నావా?
నన్ను తనేటోడు ఎవడే? ఏది రమ్మను నీ అక్క ఊపిలో కొద్ది బాగా.
తమ్ముడు తమ్ముడు
ఏంది తమ్ముడా? యువతన్నా కొట్టబోతా అంటే అయ్యా వండ్రు, నువ్వేందే తమ్ముడు అంటావు?
ఎందుకంటే తమ్ముడు తలుసుకోగానే వస్తాడు కాబట్టి.
Oh my God, oh shit, నాయన ఫ్లాష్ మ్యాన్. ఓ my God, అన్నా నమ్మలేకపోతున్నాను అన్నా.
నువ్వేదిరా సూపర్ మ్యాన్ లెక్క సూపర్ మ్యాన్ ఉంటున్నావు? ఇది ఇప్పుడే తమ్ముడు అనేది నువ్వెట్లా వచ్చావురా?
తమ్ముడు
నువ్వేం భయపడకక్క, నీ వెనక నేనున్నా.
మీ ముంగట నేనున్నా. అయితంగా నేను ఇప్పుడు ఎందుకు వచ్చావురా?
ఎందుకు రావద్దా? నా అక్క మనసు నాకు తెలుసు బావా, అది తలుసుకొని భయం తెలుసుకొని వస్తా, అది తలుసుకొని భయం తెలుసుకొని వస్తా.
ఏతులన్నీ రా ఎంకటి అంటే సడ్డకుడి ఇంటికాడ సగం ఉన్నాయి, అత్తారింటికాడ ఆయన ఉన్నాడట. వెనకడికి నీయాస ఉన్నాడే. నిజం చెప్పురా అంటే గజం నీకుతావు, అసలు ఎట్లా వచ్చావు చెప్పురా.
నేనే ఫోన్ చేసి రమ్మన్నా.
నువ్వు రమ్మన్నావా? ఎందుకు?
ఇదివరదాకా నీ మాటలింటే మా అక్కనేమో అంటానవని భయమై మా తమ్ముడిని రమ్మన్నా.
అరే నీ సంతక్కనా నీ చిన్న బిడ్డనా? ఏమైనా నా సంసారం పెడతావేది? ఎందుకు ఇట్లా పుల్లలు పెడతావు?
అసలు నువ్వు గిట్లెందుకు చేస్తావు బావా? నువ్వేం చేసినా వెళ్తావు అనుకుంటావా? నీ కథలు నా దగ్గర నడవాయి.
కూర్చుంటాయా మరి? కూర్చుంటాయా మరి?
ఇగో గివ్వేరా గీ మాటలతో పిసలెత్తంది నాకు.
ఇక నీకు మలమల లేసేదే ఉన్నది కానీ, అరే తమ్ముడు నువ్వు వచ్చినప్పుడే మంచిగా అడుగురా, మలమల దొరకడు ఈ బుడువుంగా.
అడుగుతాక ఇలా బావో నేను తేలాలి అంతే. ఏంది బావా నువ్వు గిట్లెందుకు చేస్తాను? నమ్మి నీ చేతిలో పెడితే కమ్మిన కోడలు చేస్తాను మా అక్కను.
అరే నేనేమంటున్నారా దీన్ని? ఇదే నన్ను ఎటువంటి అదే మాట్లాడతాను. పొద్దుగాల బావి కాడికి పోయేసరికి తాళం వేసుకొని మందిరాలు తిరగడానికి పోయింది. అరే ఇదన్నా కూర దీనికే నచ్చలేట్రా, కూరగాయలన్నీ మందిలో పడి తిరుగుతుంది. ఏం చేయాలి రా దీన్ని? దీంతో నాకు వశం అయితే లేదు.
అసలు నువ్వు మంచోనివైతే మా అక్క గట్లని చెప్తుంది. అసలు మా అక్కని ఏం చేద్దాం అనుకుంటాను? ఆ ఏం చేద్దాం అనుకుంటాను? అది ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా వాళ్ళే కలుసుకుంటారు, వాళ్ళే తిట్టుకుంటారు అని సపరేట్ కూకుంటాను. ఈ రజితకు ఫోన్ చేసి చెప్పేదాకా తెలియదు నువ్వు గిసుంటాను అని.
అరే తమ్మి నువ్వు చెప్పు తినేది కాదురా ఈ గుమ్మి. నువ్వు ఏదో ఒకటి తేలేదాకా ఈడికెళ్ళి పోకు, లేకపోతే మీ అక్కను ఆగం చేసి రోగం దింపుతాడు.
సరే అక్క, మా బావ సంగతి ఏందో తెలియదాకా నేను ఇక్కడి నుంచి పోయేదే లేదు.
ఏ మీరు ఏమైనా వేసుకొని నా తోక దీనికి మెదలేదు, నీ మొత్తానికి తలకేలేదు. ఇక దీనికా చెప్పుదు దాన్ని, చెప్పుదు దాన్ని.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఏందిరా తమ్ముడు గట్ల తిరుగుతున్నావు?
బావని ఏం చేద్దామని ఆలోచిస్తానక్క, ఏదో ఒకటి చేసేదాకా నేను అస్సలు తగ్గను.
అవునరా తమ్ముడు, ఏదో ఒకటి చెయ్యాలిరా, లేకపోతే నన్ను బతకనిచ్చేటట్లేడు.
నాకు ఆలోచన వచ్చిందక్క, చెప్తాగు అక్క.
ఏంటిరా అది?
టంటడాయ్.
ఏమైందిరా? ఏంటిది అది?
బావ నిన్ను ఏమనుకుంటా చేసి మంచి గమ్మత్తు తెలిసిందక్క.
ఏంటిదిరా?
ఈ ఫెవిక్విక్ తీసి వ్యాజ్లైన్ వేసి ఆయన మూతికి రాసినాం అనుకో, ఆయన మూతి అతకపోతుంది, నిన్నేమనడు.
అబ్బా తమ్ముడు, నీ నెత్తి మీద ఎంటికలు లేకున్నా గానీ తెలివి బానే ఉందిరా. కానీ ఇదెందుకు పెట్టుకుంటారా మీ బావ?
ఏదో ఒకటి చేసి నువ్వే పెట్టుకున్నట్టు చేయాలక్క.
నేనా?
ఆ నువ్వే.
ఈ నిమ్మకాయలు అన్ని పిందెలే ఉన్నాయి కదా. అయ్యో ఇంకా పెద్దగాలే.
ఇగో పెదవులు వలుగుతున్నాయి అని బాగా రంది పడుతున్నావు కదా, ఇది రాసుకో.
ఏ అవి నాకెందుకే, నేను పెట్టుకుంటా పో.
ఏ రాసుకో, మంచిగా ఉంది ఇది.
అరే నాకు అద్దంటే చెప్తున్నా నేను పెట్టుకుని పో.
ఇగో మా తమ్ముడు నేను ఇదే రాసుకుంటాం. తమ్ముడు
అక్క తీసుకో అక్క.
ఇగో చూడు, నేను రాసుకుంటాను.
ఇగో బావా నేను కూడా రాసుకుంటా చూడు.
ఇగో నువ్వు కూడా రాసుకో,
రాసుకో బావా, మంచిగా ఉంటది. తీసుకో, ఇచ్చే అక్క, అది బావకి ఇచ్చే.
రాసుకోనా?
రాసుకో బావా.
రాసుకో, మంచిగా ఉంటది.
ఏమైందిరా మాట్లాడత్తలేదా? ఏమైందే మాట్లాడత్తలేదా? పెదవులు తెరుచుకుంటలేవా? మీ ఏషాలు నాకు తెలిసే, మీ తమ్ముని కోడి మీద నాకు తెలియదు అనుకుంటున్నావా? ఇగో మీరు ఇల్లు కలిపిన ఫెవికిక్లా నీళ్ళు కలిపినే, అసలు కలిపిన ఫెవిక్విక్ ఇది గదే మీరు పెట్టుకున్నారు.
అయిపోయి అయిపోయి.